యాభై లక్షలు ఇవ్వాలి, యాభై లక్షలు ఇవ్వాలి, యాభై లక్షలు ఇవ్వాలి.
నిద్రపోతున్న ప్రభుత్వం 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 నిద్రపోతున్న ప్రభుత్వం.
నశించాలి, మేల్కోవాలి, మేల్కోవాలి. స్లో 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 మేల్కోవాలి, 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 మేల్కోవాలి. తిరుపతి మృతులకి ప్రభుత్వ నిర్లక్ష్యం నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం. తిరుపతి మృతులకి, తిరుపతి మృతులకి, తిరుపతి మృతులకి, తిరుపతి మృతులకి, తిరుపతి మృతులకి, తిరుపతి మృతులకి ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వ పరిపాలన విధానం, ప్రభుత్వ వైఫల్య విధానం, ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం. తిరుపతి మృతులకి, తిరుపతి మృతులకి, తిరుపతి మృతులకి ప్రతిష్టను కూడా దిగజార్చే విధంగా గతంలో మరి లడ్డు మీద వివాదాన్ని ఒక లేని నిందని మోపి జగన్మోహన్ రెడ్డి గారిని నిందితులు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు. ఏడు నెలలైన ఈ ప్రభుత్వంలో ఘోరమైన తప్పిదం జరిగి వారి నిర్లక్ష్య ఫలితం నిన్న వైకుంఠ ద్వా ద్వాదశి టికెట్ల కౌంటర్ దగ్గర ఆరుగురిని మరి చంపేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలని కోరుతూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు యాభై లక్షల రూపాయలు మరి వెంకటేశ్వర స్వామి కాదు, మీరు ఈ ప్రభుత్వం మరి మృతుల కుటుంబాలకు కట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరి ప్రభుత్వ చేతకంతనానికి, నిర్లక్ష్యానికి మరి బ్లాక్ బ్యాన్ బ్యాడ్జీల ద్వారా మా నిరసన వ్యక్తం చేస్తూ మా సంఘీభావాన్ని మరి కొవ్వొత్తుల ద్వారా కుటుంబాలకి, మృతుల యొక్క కుటుంబాలకి సంతాపాన్ని, ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ చేస్తున్నాం. ఇది పూర్తిగా ప్రస్తుతం ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యంగా మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నామంటే మరి ఇది ప్రమాదమా నిర్లక్ష్యమా అనేటువంటి రెండు అంశాలు మనం తీసుకుంటే వాస్తవంగా ప్రమాదం అంటే ఏదైనా బస్సు ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే అది ప్రమాదం. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి వైకుంఠ ద్వార దర్శనానికి ప్రతి సంవత్సరం కూడా లక్షల కొద్ది జనం భక్తులు మరి దర్శనాలకు వస్తున్న తరుణంలో మరి ఎంతో అభివృద్ధి చెందామని చెప్తున్నటువంటి టెక్నాలజీ పరంగా నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే ఎక్కువ అని చెప్పేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వంలో మరి ఇంతమంది మరి ఆరు ఆరు ఆరుగురు ప్రాణాలు బలి తీసుకోవడం అనేటువంటిది దారుణమైనటువంటి అంశంగా మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఏదైతే గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూను కూడా మీరు అపవిత్రం చేస్తూ ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి తిరుపతి బ్రాండ్ ఇమేజ్ని పాడు చేసి ఒక నిందను మోపి శ్రీవారితో ఆటలాడి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని నిందితులు చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేసి మీరు సుప్రీంకోర్టులో అక్షింతలు వేయించుకున్నటువంటి సిగ్గుమాలిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మరి ఏదైతే రెండు రెండు నెలల క్రితమే ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చినా జరిగిన పొరపాట్లు లడ్డు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించే ప్రయత్నం మీరు చేస్తున్నారే. ఈ రోజున ఏడు నెలలైంది మీ ప్రభుత్వం వచ్చి, మరి టీటీడీలో ప్రతి సంవత్సరం నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సెక్యూరిటీ కల్పించడానికి మరి దేవుడు సొమ్ము మీకు కడుతూ ఉన్నారు. యాభై కోట్లు మరి మీకు కంట్రిబ్యూషన్గా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కడుతూ ఉన్నాడు. మరి ఇంత డబ్బు మీరు ప్రభుత్వం ద్వారా వసూళ్లు చేసి కనీసం మీరు టికెట్లు కూడా కౌంటర్లో అమ్మలేని పరిస్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఉందని తెలియజేస్తున్నా. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మరి ఏదైతే మరి జాతరలో మేకలనే బలిస్తారు, సింహాలని కాదు. అలాగే ఇవాళ జరిగినటువంటి ఘోరానికి మరి అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గేట్లు ఎత్తాడని అతని మీద చర్యలు తీసుకునే కార్యక్రమం చేసి పెద్ద చేపలన్నింటినీ కాపాడడానికే నిన్న చంద్రబాబు నాయుడు గారు పరామర్శకు వచ్చారు. కానీ అక్కడ మసిపూసి మారేడుకాయ చేయడానికే చంద్రబాబు నాయుడు గారు నిన్న తిరుపతి వచ్చాడు. కానీ అక్కడ ఉన్నటువంటి భక్తుల మీద ప్రేమతోనో లేదా వారి మీద మరి సంఘీభావంతోనో అక్కడ చంద్రబాబు నాయుడు గారు రాలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి దేవునితో ఆటలాడకూడదు. మరి ఏదైతే గతంలో చేసిన తప్పిదాల వల్లే ఈ ఘోరం కూడా అక్కడ జరిగింది. నిన్న అదేవిధంగా మరి ఎవరైతే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడికి వచ్చారు. మరి వారు చెప్తూ ఉన్నారు, మరి ఈఓ గారు అలాగే ఉన్నటువంటి ప్రస్తుత చైర్మన్ నాయుడు గారు వారిద్దరి మధ్య వారు కూడా తప్పు చేశారని వారు చెప్తూ ఉన్నారు. మరి మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం, మీ కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు వారి మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. నియోజకవర్గం నుంచి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మరి ఏదైతే యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారో తప్పనిసరిగా అది ప్రభుత్వమే కట్టాలి. వెంకటేశ్వర స్వామి డబ్బు తీసుకోవడం తప్పు. మీకు వెంకటేశ్వర స్వామి కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి కడుతున్నప్పుడు ఈ కాంపెన్సేషన్లో ఈ నష్టపరిహారాలు మీ డబ్బు నుంచి ఇవ్వాలి తప్ప వెంకటేశ్వర స్వామి డబ్బుని తీసుకోవడం పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ నిన్న ఆఖరిగా పురంధేశ్వరి గారు వచ్చి వారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే మరి ఇదంతా కూడా మరి దేవుడి యొక్క తప్పే, మా తప్పు కాదు, ఏదో వాళ్ళు టికెట్లకు వచ్చారు, బలైపోయి వారు బలైపోయారు అనేటువంటి మాట మరి పురంధరేశ్వరి గారు కూటమి ప్రభుత్వం అంతా కలిపి ఈ నటాన్ని ఈ యొక్క దురదృష్టకర సంఘటనని మరి ఆయన మీద వెంకటేశ్వర స్వామి మీద కూడా గెంటేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. శ్రీవారితో ఆటలాడితే తప్పనిసరిగా ఎటువంటి వారికైనా తగిన బుద్ధి ఆ వెంకటేశ్వర స్వామి చెబుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు నేను కాంపెన్సేషన్ని ప్రభుత్వం నుంచి భరించి ఇవ్వాలి, ఇది ప్రభుత్వ వైఫల్యంగా ఒప్పుకుని మరి దీనికి క్షమాపణ కోరి మరి రాబోయేటువంటి కాలం దురదృష్టమైన సంఘటనలు జరగకుండా మరి ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు మరి క్షమాపణ చెప్పాలని కోరుతూ సెలవు తీసుకుంటాము.
జరగని అపచారానికి చంద్రనాయుడు గారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్ట్ చదివి మరి పవన్ కళ్యాణ్ గారు మెట్లు కూడా కడిగారు. పాపం తప్పులేదు, పుణ్యం వస్తుంది. కానీ ఈరోజు అపచారం జరిగింది, మరి దీనికి ఏం కడుగుతారో పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పాలి. మీరు మరి ముందుగా ప్రక్షాళన చేయాల్సినటువంటిది మీ పార్టీలో ఉన్న కుళ్ళులని చెప్పి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేస్తున్నాం. అలాగే నిన్న పురంధరేశ్వరి గారు కూడా వచ్చారు. పురంధేశ్వరి గారు వచ్చి ఇవాళ మొన్న అక్కడ దురదృష్ట నిన్న అక్కడ దురదృష్టమైన సంఘటన జరిగితే దాన్ని కప్పిపుచ్చడానికి ఒక సినిమా తీశారు. ఆ సినిమాయే నిన్న చంద్రబాబు నాయుడు గారి యొక్క పరామర్శ. ఆయన వచ్చి ఏదో చిన్న చిన్న అధికారుల్ని ఉడేజా అడేజా అనే బడేజా అనేటువంటి హడావిడి చేసి దాన్ని మీడియాలో ప్రచారం చేసుకుని అయ్య బాబాయ్ చంద్రబాబు నాయుడు గారు వెంటనే వచ్చారనేటువంటి ఆలోచనతో ప్రజల్ని మభ్యపెట్టడానికి మీరు అక్కడ వచ్చారన్న విషయం ప్రజలంతా కూడా గమనిస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి సుమారు ఐదు వేల నూట నలభై నాలుగు కోట్లు బడ్జెట్ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం, అలాగే నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు కేవలం సెక్యూరిటీకే సెక్యూరిటీ కోసం వెంకటేశ్వర స్వామి డబ్బు కడుతూ ఉన్నాడు. యాభై కోట్ల రూపాయలు కంట్రిబ్యూషన్ సొమ్ము ప్రతి సంవత్సరం మరి ఉన్నటువంటి ప్రభుత్వానికి తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వెంకటేశ్వర స్వామి కడుతూ ఉన్నాడు. మరి ఇవాళ ఎవరైతే కొంతమంది అక్కడ మరి అసూలు వారారో, ఎవరైతే కొంతమంది మృత్యువాత మృత్యువాత పడ్డారో వారికి మరి ఇవ్వాల్సినటువంటి కాంపెన్సేషను మీరు ఆ ఫైన్ కూడా వెంకటేశ్వర స్వామికి వేస్తారని అడుగుతున్నాం. మీరు డబ్బులు కట్టించుకుంటున్నప్పుడు ఇవాళ వారికి కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు కుమార్ కనీసం యాభై లక్షల కాంపెన్సేషను ఈ యొక్క విఫలమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చి తీరాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే సెక్షన్లు వేశారు. మరి మాకు తెలియదు చట్టంలో ఉన్న సెక్షన్లు మరి రాష్ట్రాలు మారితే సెక్షన్లు మారిపోతాయో లేదో మాకు కూడా తెలియదు. ఈయన కొత్త చట్టం పట్టుకొస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మొన్న హైదరాబాద్లో మరి ఎన్ఎస్ఎస్ సెక్షన్ పెట్టి మరి అక్కడ one not one ninety five అనుకుంటా వేస్తే మరి వన్ నాట్ ఫైవ్ వేయాల్సినటువంటిది మరి సెక్షన్లు కూడా ఆల్టర్ చేసి ఈ రోజున మరి కేవలం అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి ఘోర అపచారాన్ని మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు మరి చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ప్రాయశ్చిత్తం చేసుకోవాలా, ఏదైతే మరి గతంలో విశాఖపట్నంలో మరి ఒక ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగితే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి కుటుంబాలకి అని చెప్పి అడిగారు. మరి ఇవాళ ఎవరైతే మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంత ప్రభుత్వ వైఫల్యం జరిగితే దానికి ఒక మాట చెప్పి దాన్ని అక్కడ మసిపూసి మారేడికి ఎట్లా చేస్తారని అడుగుతున్నాం. ఇవాళ ప్రభుత్వం తరపు నుంచి మీకున్న అధికారుల దగ్గర నుంచి మరి మీరు మరి అసలైనటువంటి పెద్ద చేపలు ఎవరైతే ఉన్నటువంటి ఈవో గారు కానీ లేదా ఉన్నటువంటి నాయుడు గారి మీద కానీ మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారని అడుగుతున్నాం. మీ యొక్క గెజిట్ పేపర్లోనే వచ్చింది. మరి ముఖ్యమంత్రి గారు ఎదురుగుండానే సమన్వయం లోపం లోపం వల్ల అక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారు నాకేమీ చెప్పలేదని ఆయన చెప్తూ ఉన్నారు. ఈవో గారు అన్నీ మీకు చెబుతున్నామన్నారు. వీరు చెప్పారో చెప్పలేదో మాకు తెలియదు కానీ ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ అమలు చేసే శక్తి ఈ ప్రభుత్వానికి లేదు, కానీ ఆరుగురికి డెత్ సర్టిఫికేట్లు ఇచ్చే కార్యక్రమం మాత్రం ఈ ప్రభుత్వం చక్కగా చేస్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఈ రాష్ట్రానికి ప్రాయశ్చిత్తం జరగాలని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటే, మరి ఏదైతే గత పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మందిని పొట్టను పెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ మొన్న బడిమేరులో అరవై మందిని పొట్టను పెట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మళ్ళీ ఒక ఆరుగురిని మరి సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానంలోనే పొట్టను పెట్టుకున్న ఘనుడు ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారని. కాబట్టి మీరైనా ప్రక్షాళన చేస్తే అక్కడే ముందు ప్రక్షాళన చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతూ.
Subscribe now and press the bell icon.